Subscribe to our channel and press the bell icon for the latest updates.
Ashwin దెబ్బకి మళ్లీ వెనక్కి వచ్చిన వార్నర్. ఐపీఎల్లో Kings Eleven Punjab captain Ravichandran Ashwin అనగానే ఇప్పుడు అందరికీ వెంటనే గుర్తు వచ్చేది మ్యాన్కెండింగ్. అంతలా ఐపీఎల్ రెండు వేల పంతొమ్మిది సీజన్లో అతను చేసిన మ్యాన్కెండింగ్ గురించి అభిమానుల్లో చర్చ జరిగింది. దీంతో ఇప్పుడు ఏ బౌలర్ అయినా బౌలింగ్ చేసే సమయంలో కొద్దిగా ఆగితే చాలు మ్యాన్కెండింగ్ చేసేందుకు ప్రయత్నిస్తాడా అని అనుమానించే స్థాయికి చేరిపోయింది. ఇక అశ్విన్ బౌలింగ్ చేస్తుంటే అందరి కళ్ళు నాన్ స్ట్రైక్ ఎండ్లోని బ్యాట్స్మెన్ వైపే ఉంటున్నాయి. మొహాలీలో సోమవారం రాత్రి సన్రైజర్స్ హైదరాబాద్ ఓపెనర్ david warner కూడా అశ్విన్ బౌలింగ్ చేస్తున్న సమయంలో ఏమరుపాటుగా క్రీజ్ వదిలి ముందుకు వెళ్లిపోయాడు. కానీ వెంటనే మ్యాన్కడింగ్ గుర్తొచ్చి మళ్లీ వెనక్కి పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఆ సమయంలో నాన్ స్ట్రైక్ ఎండ్లో వార్నర్ ఆపసోపాల్ని గమనించిన అశ్విన్ ముసిముసిగా నవ్వుకోవడం కనిపించింది. జైపూర్ వేదికగా మార్చి ఇరవై ఐదున జరిగిన మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్ ఓపెనర్ జోస్ బట్లర్ని అశ్విన్ మ్యాన్కడింగ్ రన్అట్ చేశాడు. అయితే బ్యాట్స్మెన్ని మ్యాన్కడింగ్ చేసే ముందు కనీసం ఒకసారైనా బౌలర్ హెచ్చరించాలనేది క్రికెట్ నిబంధన అంటూ మండిపడిన కొందరు మాజీ క్రికెటర్లు అశ్విన్ క్రీడాస్ఫూర్తి తప్పాడంటూ విమర్శించారు. మరికొందరు అశ్విన్ చేసింది కరెక్ట్ అంటూ మద్దతుగా నిలిచారు. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.